ఇది పట్టాదారు పాస పుస్తకం ఇది పాస పోస్తే పుస్తకం దీని పైన చూస్తే జగన్ అన్న హక్కు చట్టం ఎవరిది భూమి జగన్ తాతిచ్చాడా మీకు వాళ్ళ నాన్న ఇచ్చాడా మీకు వాళ్ళ అవ్వు ఇచ్చిందా మీకు మీ భూమి మీద ఈ ఫోటో ఏంటయా ఏం చేయాలి దీన్ని ఇప్పుడు చించి చిత్తుకాగితం చేసి చెత్తబొట్లో పారేయాలి అవునా కాదా దానిపైన నీ బొమ్మ ఉండాలి అది నీ భూమి సైకో పెత్తనం ఏంటని అడుగుతున్నా